పని మనిషిని కొట్టి చంపిన కేసులో కువైట్ క్రిమినల్ కోర్టు ఒక అరబిక్ మహిళకు కఠినమైన శిక్ష విధించింది. టాపిక్ లోకి వెళ్తే, కువైట్లోని సబల్ నాసిర్ ప్రాంతంలో నివాసం ఉంటున్న ఒక అరబిక్ మహిళ ఇంట్లో పనిచేస్తున్న ఒక ప్రవాస గృహ కార్మికురాల్ని అరబిక్ మహిళ పలుమార్లు హింసించి కొట్టడంతో గాయాల పాలైంది. గాయాలైన తర్వాత కూడా ఈ అరబిక్ మహిళ ఆ పని మనిషిని హాస్పిటల్కు తీసుకెళ్లకుండా నిర్లక్ష్యం చేయడంతో ఆ పని మనిషి మృతి చెందడం జరిగింది. తర్వాత ఈ అరబిక్ మహిళను అరెస్టు చేసి కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు ఫోరెన్సిక్ నివేదిక ఇవ్వాలని కోరడంతో ఫోరెన్సిక్ నిపుణులు మృతి చెందిన పని మనిషి యొక్క శరీరం మీద కాల్చిన గాయాలు, కర్రతో కొట్టిన దెబ్బల్ని నిర్ధారించి కోర్టులో నివేదిక అందించడంతో కోర్టు ఈ అరబిక్ మహిళ ఉద్దేశపూర్వకంగానే ఆ పని మనిషిని కొట్టి చంపినట్టు రుజువు కావడంతో కువైట్ క్రిమినల్ కోర్టు ఆమెకు 15 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష అయితే విధించింది. ఈ చనిపోయిన పని మనిషికి న్యాయం జరిగిందో లేదో మీరు కామెంట్ సెక్షన్ లో తెలపండి. మీకు గనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోను మర్చిపోకుండా షేర్ చేయండి. ఇలాంటి గల్ఫ్ న్యూస్ కోసం GulfExpertTelugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి.